ఓం నమో భగవతే వాసుదేవాయ. మన జీవితం మొత్తం కూడా ధనం కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, పదవుల కోసం పరుగులు తీస్తుంటాం. కానీ అసలు ప్రశ్న, ఇవన్నీ అసలు శాశ్వతమా కాదా? ఈ విషయం గురించి భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా నభూయ అజో నిత్యః శాశ్వతో యం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ యొక్క శ్లోకం అర్థం ఏమిటంటే, ఆత్మకి జ్ఞానం లేదు, మరణము లేదు, శరీరం నశించిపోయినా ఆత్మ నశించదు అని, ఆత్మ శాశ్వతమని, అజేయమని, శుద్ధమని ఈ యొక్క శ్లోకం చెప్తుంది. ఈ ప్రపంచంలో ధనం పోతుంది, పేరు పోతుంది, శరీరం నశిస్తుంది, కానీ ఆత్మజ్ఞానం శాశ్వతం. ఈరోజు మీరు ఒక్క క్షణం ఆత్మధ్యానం చేయండి. మీలోని వారే మీరు తెలుసుకోండి. అక్కడే శాంతి ఉంది, పరిపూర్ణత కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఆలోచనలు తెలియజేయండి. ఇంకా ఆధ్యాత్మిక విశేషాల గురించి TheVedanthaTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణ.